గురుతత్వము తెలుసుకోవాలనుకుంటే గురు పరబ్రహ్మ స్వరూపుడు. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం sadguru ం తం నమామి అని పార్వతీమాతకు పరమేశ్వరుడు గురుగీతలో ఈ ఉపదేశం చేస్తాడు. పార్వతీమాతకు గురు పరబ్రహ్మ స్వరూపుడు. అట్టి శిష్యుడు సాధన వల్ల ఇప్పుడు చెప్పినట్టు శ్లోక రూపేణా ఆ ద్వంద్వాతీతుడైనటువంటి గురుదేవులు బ్రహ్మానంద స్వరూపుడు కావున శిష్యుడు కూడా సాధన ద్వారా సమస్త ద్వంద్వములను తొలగించుకొని ఆ పరబ్రహ్మాకారాన్ని పొందినప్పుడే గురుస్వరూపుడవుతాడు. అప్పుడు గురుదక్షిణ పూర్తిగా తీర్చుకున్నవారు అవుతారు. గురుదక్షిణ అంటే ఏదో కాదు, శిష్యుడు పరబ్రహ్మాకారాన్ని పొందిన తర్వాతనే శిష్యుడు పరబ్రహ్మ స్వరూపుడై భాషించినప్పుడే గురు రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారు. అప్పుడు గురువంతటి వారు శిష్యుడు గురువంతటి వారు అయినప్పుడే గురుదక్షిణ పూర్తి ఇచ్చుకున్నవారు అవుతారు.